Audio Jungle. Audio Jungle.
Karimnagar ఎమ్మెల్సీ ఎన్నికల కార్యాలయ ప్రారంభోత్సవ సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికల state coordinator Ramachandar Rao, M L A Payal శంకర్ల వ్యాఖ్యలు.
హలో అన్న, అది license Karimnagar four one four double eight four double eight M L C M L C M L C office
మాజీ శాసనమండలి సభ్యులు ఎన్ రామచంద్రరావు గారిని మాట్లాడాల్సిందిగా
M L C office ఎలక్షన్ కార్యాలయం ఆన్ చేసిన ఆఫీస్లో ఇంగ్లీష్లో చెప్పిన మీరు చెప్పండి.
మనకి అందరూ కొద్దిగా సైలెంట్ బాబు. బాబు కార్యకర్తలు రెండు టీచర్స్ నియోజకవర్గాలు, ఒకటి గ్రాడ్యుయేట్ నియోజకవర్గాలు. ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ గత వారమే తన అభ్యర్థుల్ని ప్రకటించి ఇప్పటికే ప్రచారంలో కానీ మిగతా విషయాల్లో ఓటర్లని కలవటంలో కానీ అందరికన్నా ముందంజలో విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అయి వారి యొక్క ప్రజలు తీర్పు ఇచ్చి వారిని ఇంటికి పంపించిన తర్వాత ఒక అవకాశము కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరంలోనే పూర్తిగా ఇటు విద్యా వ్యవస్థని, ఇటు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని, అదేవిధంగా విద్యావంతులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు, ముఖ్యంగా ఉపాధ్యాయులకు తీరని అన్యాయం చేసిన విషయాన్ని గుర్తు చేసుకోవాలి.
అన్నా అన్నా.
అయితే ఆనాడు ఉద్యమించి ఇక్కడ స్థానిక ఎంపీ, ఇప్పుడు మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు జైలు కూడా పోవడం జరిగింది.
టీచర్ల ఒక సమస్య పైన భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు స్పందిస్తూ అనేక సమస్యల్ని పట్టించుకుంటూ, ఆ రోజు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కానీ, ప్రభాకర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, విద్యావంతుల విషయంలో కానీ, నిరుద్యోగ విషయంలో కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తుల విషయంలో కానీ, ఉపాధ్యాయుల విషయంలో కానీ, విద్యా వ్యవస్థ విషయంలో కానీ భారతీయ జనతా పార్టీ మాత్రమే మాట్లాడింది కానీ ఇతర పార్టీలు మాట్లాడలేదు. ఈరోజు పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తిలో ఉన్న సమస్య అంతా కూడా భారతీయ జనతా పార్టీకు మేము ఎప్పుడు కూడా పరిష్కారం దిశలోనే మీరు మాట్లాడడం జరిగింది, పనిచేయడం కూడా జరిగింది, దాని మీద ఉద్యమం కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటిగా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల రెండు నియోజకవర్గాలు, ఒక నియోజకవర్గంలో టీచర్స్ నియోజకవర్గంలో మల్కా కొమరయ్య గారు, వారు విద్యావేత్త, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి వారు ఈరోజు ఒక స్థాయికి వచ్చి ఎప్పుడు కూడా పేద విద్యార్థుల గురించి, పేద ఒక ఈ సమాజం గురించి ఆలోచించేటువంటి వ్యక్తి. విద్యా వ్యవస్థలో కానీ టీచర్లకు ఉన్న సమస్య గురించి వారికి పూర్తి అవగాహన ఉంది కాబట్టి పార్టీ వారిని అభ్యర్థిగా నిర్ణయించారు. అంజిరెడ్డి గారు వారు పారిశ్రామికవేత్త, వారు మంచి పేరున్నటువంటి వ్యక్తి, అనేక సామాజిక కార్యక్రమాల్లో వారు పనిచేసి వారి ప్రాంతంలో వారి యొక్క ట్రస్ట్ ద్వారా అనేక మంది ప్రజలకు అనేక సహాయ సహాయాలు కూడా చేయడం జరిగింది. మరి వారిని గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి వారిని భారతీయ జనతా పార్టీ ఎన్నుకోవడం జరిగింది. ఈ ఇద్దరు అభ్యర్థుల గురించి ఈరోజు కరీంనగర్లో ఈ యొక్క కార్యాలయాన్ని పూజతోని ప్రారంభించి ఇప్పటి నుంచి మేము ఈ యొక్క ప్రచారాన్ని నాంది పలుకుతూ ఉన్నాం. మరి టీచర్స్ కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి ఒక ఇన్ఛార్జ్ అయినటువంటి ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు ఇక్కడ, అదేవిధంగా గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఒక పాయల్ శంకర్ గారు ఇక్కడ ఇన్ఛార్జ్. కాబట్టి వారి యొక్క సారథ్యంలో, వారి నేతృత్వంలో మరి హరి పాల్వాయి హరీష్ రావు గారు ఉన్నారు, వారు కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీలు ఉన్నారు. ఇక్కడ చింతల రామచంద్రారెడ్డి మాజీ ఎమ్మెల్యే వారు కూడా కలిసి ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొంటారు. మరి నేను ఒకటే ఒకటి కోరుకొని ముగిస్తాను. ఈ నాలుగు జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులు కానీ ఉపాధ్యాయులు కానీ మీరు గతంలో టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు ఇక్కడ ఈ ప్రాంతంలో, గతంలో మీరు కాంగ్రెస్ కూడా అవకాశం ఇచ్చారు. కానీ ఈసారి ఈ యొక్క నాలుగు జిల్లా ప్రజలకు నేను వారిని చేతులు జోడించి వారి పాదాల అభినందన చేస్తుంటూ, మీ అందరూ కూడా నాలుగు ఎంపీలు ఏడు ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి యొక్క ఈ ప్రదేశంలో ఈ రెండు ఎమ్మెల్సీలు కూడా గెలిపించి ప్రజల కోసం పోరాడేటటువంటి యొక్క అవకాశము భారతీయ జనతా పార్టీ కలిగించాలని చెప్పేసి కూడా ఈయన ఈ ప్రాంత ఒక విద్యావంతుల్ని, ఉపాధ్యాయుల్ని, గ్రాడ్యుయేట్స్ని నేను కోరుకుంటూ, మీ అందరి మీ ద్వారా కోరుకుంటూ ఈ రెండు సీట్లు కూడా భారతీయ జనతా పార్టీ తప్పకుండా గెలుస్తుందని చెప్పేసి నాకు పూర్తిగా నమ్మకం ఉందని చెప్పి తెలియజేస్తూ మిత్రుడు పాయల్ శంకర్ గారిని నేను మాట్లాడుతున్నా కోరుతున్నాను.
డయాస్ పైన ఉన్న పెద్దలు అందరూ M L As, ex M Ps, M L Cs and other district leaders and press మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆ కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఈ ఎలక్షన్ ఆఫీస్ ఇక్కడ ప్రారంభించబడింది. లాస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ నుంచి ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి చాలా ఉమ్మడిగా, చాలా ఉధృతంగా ప్రచారం స్టార్ట్ అవుతుంది. పోయిన గవర్నమెంట్, డిఫరెంట్ గవర్నమెంట్స్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను చాలా నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాయి. దాంతో ఉపాధ్యాయులకు చాలా సమస్యలు అక్యుములేట్ అయి పెరుగుతూ పోయాయి. బీఆర్ఎస్ గవర్నమెంట్ టెన్ ఇయర్స్లో, కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోలో మీ ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ చేస్తానని మేనిఫెస్టోలో పెట్టిన అన్ని ఇష్యూస్ ఒక్క ఇష్యూ కూడా ఇంతవరకు సార్ట్అవుట్ చేయలేదు. లాస్ట్ వన్ ఇయర్లో ఇప్పుడు చేతులు ఎత్తేసింది, మీ ఇష్యూస్ మీద మేము ఏం చేయలేము. అందుకే వాళ్ళు క్యాండిడేట్ని కూడా పెట్టలేకపోయారు. కాబట్టి నిన్న గవర్నమెంట్ బడ్జెట్లో మన మోడీ గారు గవర్నమెంట్ వచ్చినప్పుడు టూ ల్యాక్ ఇన్కమ్ ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు దాన్ని ట్వెల్వ్ ల్యాక్స్ అయింది. అంటే టూ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ అయింది. అంటే మన ఉద్యోగులు స్పెషల్గా టీచర్లందరికీ సంవత్సరానికి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు మొత్తం మీద ఎగ్జామ్షన్ వచ్చింది. ఇది ఒక చాలా పెద్ద రిలీఫ్. కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా కేవీబీ స్కూల్స్ కానీ, సైనిక్ స్కూల్స్ కానీ, తర్వాత ఆర్మీ స్కూల్స్ కానీ అన్నీ చాలా బాగా నడుస్తున్నాయి. వాటికి ఏమి సమస్యలు లేవు టీచర్స్కు. కాబట్టి టీచర్స్ రోజు వాళ్ళు పాఠాలు చెప్పి మంచి విద్యార్థులను తయారు చేస్తున్నారు. మన గవర్నమెంట్ స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, సరైన టీచర్లు లేరు. టీచర్లు ఉన్న వాళ్ళ సమస్యలు ఒక్కొక్క స్కూల్కు ఒక్కొక్క కేటగిరీగా డివైడ్ చేసి సమస్యలను చాలా జటిలం చేశారు. కాబట్టి మీరు అన్ని పార్టీస్ అభ్యర్థులకు ఛాన్స్ ఇచ్చారు. ఈసారి మన బీజేపీ పార్టీ నామినేట్ చేసిన నేను మల్క కొమరయ్య, తర్వాత తపస్సు సమర్థిస్తున్న అభ్యర్థిని టీచర్లందరూ మేధావులు వాళ్ళ ఫస్ట్ చాయిస్ ఓటేసి గెలిపిస్తే మేము మా పార్టీ మీ సమస్యలన్నింటినీ పోరాడి సాధిస్తామని చెబుతున్నాను. నేను ఆల్వేస్ మీ వెంబడే ఉండి మీ విషయాలన్నీ మా ఎమ్మెల్యేస్ కానీ మా ఎంపీస్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్తో స్టేట్ గవర్నమెంట్ మీద ఫైట్ చేసి మీ ఇష్యూస్ అన్ని టీచర్ల ఇష్యూస్ సాధిస్తాం. Thank you.
నాపై నమ్మకం పెట్టుకొని గత ముప్పై సంవత్సరాల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నేను స్వయం సేవక సంఘంగా ఆర్ఎస్ఎస్గా ఉండి నమ్మకం పెట్టి ఉన్నందుకు పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి కోరేది ఏంటంటే పట్టభద్రుల ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించారని తెలియజేస్తా ఉన్నాను. చిన్న విషయం ఏంటంటే గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ యాభై ఎనిమిది సంవత్సరాల నుండి అరవై ఒక్క సంవత్సరాలకు వయసు పెంచినప్పుడు ఎన్నో ధర్నా కార్యక్రమాలు చేశారు. ఈయన ఇప్పుడు అరవై ఒక్క సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వరకు ప్రొఫెసర్లకు పెంచుకో నిరుద్యోగ నిరుద్యోగులు ఎంతమంది ఎన్ని బాధలు పడతారో ఇదే నిదర్శనం. ఎందుకంటే అటు బీఆర్ఎస్ పార్టీ అరవై ఒక్క సంవత్సరం చేస్తే కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాలు చేసిర్రు. నిరుద్యోగులను ఎంత ఇబ్బంది పెడతారో ఇదొకటే నిదర్శనం అని తెలియజేస్తా ఉన్నాను. దీన్ని ఆలోచించుకొని మేధావులైనా, విద్యావంతులైనా, అడ్వకేట్లైనా, లాయర్స్ అయినా, నిరుద్యోగులైనా ఆలోచించుకొని భారతీయ జనతా పార్టీ మీ తరఫున మీ గొంతుకనై నేను మండల్లో పోరాటం చేస్తానని తెలియజేస్తూ మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను.